Audio Jungle.
ఒక హై ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి కొత్తగా వచ్చిన అప్పి క్లాసిక్ ఆటోలకి ఏంటంటే కొన్ని బండ్లకి ఏంటంటే ఉదయం స్టార్టింగ్ ప్రాబ్లం అనేది వస్తుందంట. అంటే ఒక 5-6 దమ్ములు కొట్టంగా స్టార్ట్ అవుతుందంట. దాని యొక్క టాపిక్ గురించి ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి అప్పి కొత్తగా వచ్చిన అప్పి క్లాసిక్ ఆటో 23 వచ్చిన బండి. దీనికి వచ్చేసి ఏంటంటే మన కస్టమర్ బండి పొద్దున్నే ఉదయం స్టార్ట్ చేస్తుంటే ఒక 5-6 దమ్ములు కొట్టంగా స్టార్ట్ అవుతుందంట. ఏం ట్రబుల్ ఈ యొక్క ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మన దగ్గర తీసుకొచ్చినమాట. ఇప్పుడు దీన్ని నేను చెక్ చేసింది ఏంటంటే ఒకసారి హెడ్ ఓపెన్ చేసి చూద్దామని చెప్పేసి హెడ్ ఓపెన్ చేసిన వచ్చేసి ఇందులో మొత్తం కూడా కార్బన్ ఉందన్నమాట. చూడండి అది ఎలా ఉందనేది నువ్వు చూసారా, కార్బన్ హెడ్ ఇందులో పనిచేసి ఇదంతా కార్బన్ అనమాట. మొత్తం కూడా హెడ్కి కార్బన్ పట్టింది. తర్వాత వచ్చేసి ఇటు కూడా చూస్తే మొత్తం కూడా కార్బన్ ఉందన్నమాట. దీన్ని మొత్తం కూడా ఇప్పుడు నేను శుభ్రంగా క్లీన్ చేసిన శుభ్రంగా. తర్వాత అయితే ఈ యొక్క బండి ఈ యొక్క కార్బన్ కాకుండా ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క హెడ్ అనేది ఓపెన్ చేసినామండి నేను. తర్వాత వచ్చేసి ఇందులో మెయిన్ స్టార్టింగ్ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క హీటింగ్ ప్లగ్ అనేది ఖరాబ్ అయిందనమాట. అది వచ్చేసి ఇక్కడ లోపల మొత్తం కూడా కార్బన్ పట్టింది దీనికి. ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు క్లీన్ చేయంగా ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని మనం ఇంత క్లీన్ చేసినా కానీ నేను పోలేదనమాట. అయితే వచ్చేసి ఇప్పుడు నేను ఈ యొక్క ప్లగ్ ఓపెన్ చేసి శుభ్రంగా దీన్ని కూడా క్లీన్ చేసి ఎక్కించేద్దాం. అప్పుడు ఈ యొక్క స్టార్టింగ్ ట్రబుల్ అనేది పోతుంది అనమాట. అయితే వచ్చేసి ఏంటంటే ఇది సెన్సార్ అనేది కాదనమాట, సెన్సార్ అనుకుంటారన్నమాట. ఈ యొక్క హీటింగ్ ప్లగ్ని, హీటింగ్ ప్లగ్కి సెన్సార్కి సంబంధం ఉండదు. కాదు ఏంటంటే కొద్దిగా పవర్తో నడిచింది కాబట్టి ఈ యొక్క హీటింగ్ ప్లగ్ అనేది ఈ యొక్క బ్యాటరీ సప్లైతో నడిచింది కాబట్టి మనం సెన్సార్ అనుకుంటాం. కానీ ఇది ఒక సెన్సార్ అనేది కాదనమాట. సెన్సార్ అంటే అర్థం ఏంటంటే ఈ యొక్క బండి మనం బ్యాటరీ పీకేసి స్టార్ట్ చేస్తే తాడుతోనో లేదా మనం నెట్తో స్టార్ట్ చేస్తే మాత్రం ఇంజిన్ స్టార్ట్ అయితే సెన్సార్ అనేది కాదు. ఒక బ్యాటరీ ఉంటేనే స్టార్ట్ అయితే మాత్రం అది సెన్సార్ బండి అని అర్థం అనమాట. మెగా బండి టైపు, మెగా బండి కూడా తెలుసు మీకు. ఈ యొక్క బ్యాటరీ అనేది పీకైతే స్టార్ట్ కాదు. కానీ దీనికి ఏంటంటే బ్యాటరీ పీకేసినా స్టార్ట్ అయితే ఎలా అయినా స్టార్ట్ అవుతుంది అనమాట. బ్యాటరీ ఉన్నా కానీ మనం నెట్ స్టార్ట్ చేయొచ్చు. బ్యాటరీ పీకేస్తే మాత్రం కంపల్సరీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది సెన్సార్ బండి కాదని అర్థం అనమాట. ఇప్పుడు ఈ బండికి మనం సెన్సార్ ప్లగ్ పీకేసి శుభ్రం క్లీన్ చేసి ఎక్కించేద్దాం చూడండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనం దీన్ని ఓపెన్ చేద్దాం. నట్టుని, చిన్న నట్టుని పట్టుకొస్తాం ఇట్లా.
దానికి చెప్పి మనన్నాడు కదా కూర్చున్నాను.
ఓకే, ఇప్పుడు వైర్ తీసేద్దాం. రైట్, ఒక రైట్ క్లీన్ అయిపోయింది చూడండి ఇప్పుడు ఎట్టుంది అనేది క్లిప్ లోపల. తర్వాత వచ్చేసి మొత్తం ఇటు కూడా సర్వీసింగ్ చేసినాం. వైర్ ఎక్కిచ్చేద్దాం, యువతలది ఎక్కిచ్చేద్దాం.
ఫుల్ టైట్ చేద్దాం, లేకుంటే మళ్ళీ స్టార్టింగ్ ట్రబుల్ అనేది వచ్చింది. రైట్, ఓకే రైట్. ఇప్పుడు హెడ్ క్లీన్ చేయడం అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క హీటింగ్ ప్లగ్ క్లీన్ చేయడం అయిపోయింది. మొత్తం కూడా శుభ్రంగా సర్వీసింగ్ చేయడం అయిపోయింది అనమాట. డీజిల్ పెట్టి పెట్రోల్ పెట్టి ఇప్పుడు దీన్ని మనం ఈ యొక్క బండికి ఇంజన్కి ఎక్కిచేద్దాం, బోర్ మీద కూర్చోబెడదాం ఈ యొక్క మెయిన్ ఛాంబర్ బాడీలో. ఇదేంటంటే ఈ యొక్క హీటింగ్ ఈ యొక్క ప్లగ్ అనేది మీరు 90% ఎందుకు కార్బన్ పట్టింది అంటే లోపల ఉండే మన డీజిల్ మన లోపల ఫైరింగ్ జరిగినప్పుడే ఈ యొక్క కార్బన్ అనేది దీనికి పట్టింది అనమాట. కాబట్టి ఇది ఏంటంటే దగ్గర దగ్గర వచ్చి బండి 20 నెలలు అయింది కాబట్టి హెడ్ క్లీన్ చేద్దాం అని చెప్పేసి పీకినాం అనమాట. స్టార్టింగ్ ట్రబుల్ ఉంది. అట్లే ఈ యొక్క ఈ సెన్సార్ మనం ఈ యొక్క హీటింగ్ ప్లగ్ చెక్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ శుభ్రంగా హెడ్ క్లీన్ చేస్తుంటుంది అని చెప్పేసి పీకినాం అనమాట. రెండు కూడా హెడ్ పీకేసి రెండు కూడా క్లీన్ చేస్తే కలిసి వచ్చింది అని చెప్పేసి ఈ యొక్క హెడ్ పీకి ఎయిర్ ఫిల్టర్ ప్లస్ ఈ యొక్క హెడ్ అనేది ప్లస్ ఈ యొక్క మన హీటింగ్ ప్లగ్ అనేది క్లీన్ చేస్తే సరిపోద్ది అని చెప్పేసి ఈ యొక్క హెడ్ అనేది ఓపెన్ చేసిన అనమాట. ఇప్పుడు దీన్ని మనం దీన్ని కూర్చోబెడదాం. శుభ్రంగా లోపల కూడా క్లీన్ చేసాం అనమాట. హెడ్ లోపల కొత్తగా పెట్టేసిన ఇప్పుడు ఈ యొక్క హెడ్ కూర్చోబెడదాం. ఓకే ఫ్రెండ్స్, హెడ్ ఎక్కడం అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్లో బాగా డస్ట్ ఉందన్నమాట. అక్కడ చూసారు కింద హెడ్లో ఎంత ఉందో. ఇప్పుడు వచ్చేసి ఇందులో కూడా చూడండి ఒకసారి ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ బూట్ క్లాంప్లో చూసారా కార్బన్ ఎలా పడుతుంది అనేది, అంత కూడా డస్ట్. దీన్ని కూడా శుభ్రంగా ఇప్పుడు మనం క్లీన్ చేసేద్దాం పెట్రోల్ పెట్టి. ఇది ఈ యొక్క అల్యూమినియం క్లాంప్లో కూడా చూడండి ఎంత ఉంది అనేది డస్ట్. ఎంత డస్ట్, మామూలు డస్ట్లో ఒక రేంజ్లో ఉందన్నమాట. చూడండి ఇటు చూడండి, ఇదంతా కూడా డస్టే. ఇప్పుడు దీన్ని క్లీన్ చేద్దాం ఇక మనం. ఇంత డస్ట్ ఉంటే ఎప్పుడైనా కానీ బండ్లు అనేది బోలు ఖరాబ్ అవుతాయి అనమాట, ఇంత డస్ట్ అనేది ఉండటం వల్ల.
అదే 10 క్లాంప్ ఎక్కిచేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, హెడ్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. చూడండి ఒకసారి, ఏం లేదు, క్లాంపులు గ్లీంపులు మొత్తం కూడా టాపర్తో సహా మొత్తం సెట్ చేసిన టైమింగ్ పెట్టి కరెక్ట్గా. ఇప్పుడు ఒకసారి మనం స్టార్ట్ చేసి ఒక దెబ్బకే స్టార్ట్ అవుతుందా లేదనేది చూద్దాం. స్టార్ట్ చేస్తాం. ఓకే, స్టార్ట్ అయింది. ఆపు, మళ్ళీ మళ్ళీ కొట్టు. ఓకే రైట్, నెంబర్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ. ఆపు.
ఓకే, చూసారుగా ఈ యొక్క బండికి స్టార్టింగ్ ట్రబుల్ అనేది లేకుండా ఎలా సెట్ చేసినాం అనేది. ఏంటంటే ఎప్పుడైనా కానీ మన బండ్లకి, ఈ యొక్క క్లాసిక్ బండ్లకి స్టార్టింగ్ ట్రబుల్ అనేది ఎప్పుడైనా వస్తే మాత్రం పొద్దున్నే ఈ యొక్క వెహికల్కి ఏంటంటే మీరు ఎలక్ట్రీషియన్ దగ్గర పోయి ఒకసారి చెక్ చేయించండి. ఎలక్ట్రీషియన్ దగ్గర ఏ ట్రబుల్ మోటార్లో కానీ బ్యాటరీలో కానీ ఏ ట్రబుల్ లేదని చెప్తే మాత్రం కంపల్సరీగా ఒకసారి ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ బూట్ అనేది చెక్ చేసి తర్వాత వచ్చేసి ఈ యొక్క మన హెడ్ అనేది ఓపెన్ చేసి ఈ యొక్క హెడ్ క్లీన్ చేయించి ఇప్పుడు మనం సెట్ చేసిన ఈ యొక్క హీటింగ్ ప్లగ్ అనేది మీరు క్లీన్ చేపిస్తే మాత్రం కంపల్సరీగా ఉదయం సెల్ఫ్ కాని వాళ్ళకి ఈ యొక్క ప్రాబ్లం అనేది పోదనమాట. ఈ యొక్క ప్లగ్లో వచ్చేసి కొన్ని కొన్ని BS4 ఇంజన్లలో ఈ యొక్క క్లాసిక్ బండిలో మాత్రమే ఉంది. వేరే 2018, 19 ఆ బండ్లు ఆ ఇంజన్లకైతే ఈ యొక్క హీటింగ్ ప్లగ్ అనేది లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.